సాయిబాబా శరణం, సాయినాథ శరణం, సాయిబాబా శరణం.
ఎనభై నాలుగు లక్షల రకముల జీవరాశిలో సృష్టికి కీలకమైన జన్మ మానవ జన్మ. పరమాత్మ ఈ మానవ జన్మతో నటించుటకే ఈ ప్రపంచ సృష్టి. తన నుండి ప్రకటన చేసిన మానవుని మరలా తనలో చేర్చుకున్నటే సృష్టి రహస్యము. ఈ మధ్య జరిగేదంతా తెరపై నాటకం లాంటిది. దానిని గమనించని మానవునికి గమనింపు కలిగించుటకే మిగిలిన సృష్టి జాలమంతా ఏర్పడుట. ధర్మం నాలుగు పాదములు ఏర్పడి ప్రపంచం సుభిక్షముతో మానవ జన్మ కృతయుగమున ప్రారంభమై ఒక్కొక్క యుగమున ధర్మం ఒక్కొక్క పాదము వదిలివేస్తూ త్రేతాయుగము, ద్వాపరయుగము దాటి నాలుగవదైన అంత్యయుగమైన ఈ కలియుగమున దుర్మార్గాన్ని, రాక్షసత్వాన్ని వేరువేరుగా చూపక ఒకే మూసగా రాక్షసత్వము, దుర్మార్గత్వము, పశుత్వము, మానవత్వము, దివ్యత్వములు కలగలపు చేసి మానవుని నిలిపారు పరమాత్ముడు. సంహరించటానికి, శిక్షించుటకు అవకాశం ఇవ్వక సంస్కరించుటను కలియుగ ధర్మం చేశారు పరమాత్ముడని చెప్పవచ్చు. ఇలాంటి స్థితిలో నీ దీన పరిస్థితిని గమనించి పరమాత్మయ్య తన సృష్టి కార్యాన్ని సరిచేయుటకు నడుం బిగించి భూమిపైకి దిగివచ్చాడు. ఆచరించే సాధనతో సాయిబాబా అని పేరుతో తన నటన ప్రారంభించారు పరబ్రహ్మ. ఇక ముందున్నదంతా సాయి సచ్చరిత్ర చెబుతుంది. శ్రీ సాయినాథుడు అయోని సంభవుడిగా, మతాతీతుడై, మానవత్వమే మతముగా, మనుషుల మధ్య తానొకనిగా తరతమ భేదాలను చూపక మౌనముద్రలో చెట్టు కింద ఆకలి దప్పులు లేకుండా కూర్చొని షిరిడీలో సుమారు పద్దెనిమిది వందల యాభై నాలుగులో ప్రకటనమైనారు. పిచ్చివానిగా రాళ్లు చేతబట్టాడు. మందు మాకు వాడకుండానే ఘనవైద్యుడైనాడు. నేను మీలాంటి వాడనంటూ అన్ని బాధలు పడుట చూపారు. బాధలు పడు వారిని ఆదుకున్నారు. సంఘ సంస్కర్తగా, సాధు సత్పురుషునిగా ఉంటూనే కోరికలు తీర్చే భగవంతుడైనాడు. అన్నీ తీర్చి తనపై నమ్మకం కలిగించి సమర్థ సద్గురువై తన దారిని నడిపి గమ్యం చేర్చారు సాయిబాబా. ఇక దేహంతో నటనాడవలసిన పని లేదని దానిని సమాధిలో బాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో నిక్షిప్తం చేశారు. నిర్గుణుడై సమాధి చెందిన తమ కార్యమును కొనసాగిస్తూ మానవులను ఉద్ధరిస్తున్నారు సాయిబాబా. ఆలంబన కోరి అజ్ఞానులైన మానవులకు సాయి సచ్చరిత్రను బాబా అందించారు. నీకు ఏది కావాలన్నా సచ్చరిత్రలో నిక్షిప్తమైన నా లీలలు, కథలు చదువు.
నీకవే దారి చూపుతాయన్నారు బాబా. తన మార్గంలో మరొకరిని గురువుగా నిల్పక తానే ఇప్పుడు సమర్థ సద్గురువై ఇహపరములను బాబా అనుగ్రహిస్తున్నారు. సచ్చరిత్ర పారాయణతో ఫలితములు ప్రసాదిస్తున్నారు. తన దరిచేరిన వారిని వదలని తత్వము సాయి విధానం. కడదాకా చేయి పట్టి నడిపించే మార్గం సాయి మార్గం. పాండిత్యంతో భాషా ప్రావీణ్యంతో పనిలేని విధంగా సాయి సచ్చరిత్ర పారాయణంతో దుఃఖముల బాపుచు కోర్కెలు తీర్చుతున్నారు సాయిబాబా. సులభ శైలిలో సున్నిత మార్గంలో బోధలతోనే పరిమితం కాక ఆచరణ విధానంతో చేయి పట్టి నడిపించినట్లు కాళ్లకు తడి అంటని రీతిలో మాయను దాటించి జీవిత గమ్యానికి మానవులను చేర్చుతున్నారు సాయిబాబా. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుని నిమిత్త మాత్రంగా నిలిపి భగవద్గీతను ఎలా అయితే మానవజాతిని ఉద్ధరించడానికి ప్రబోధించారో, అలాగే ఈ కలియుగంలో కృపాసింధు దయామయుడైన శ్రీ సాయిబాబా హేమాడ్ పంత్ అనే భక్తుణ్ణి కేవలం నిమిత్త మాత్రునిగా చేసుకుని తన దివ్య ప్రబోధామృతాన్ని శ్రీ సాయి సచ్చరిత్ర రూపంలో నేడు మనం అందరూ ఎదుర్కొంటున్న అన్ని సమస్యల పరిష్కారానికి, భక్తుల్ని సంస్కరించి తరింపజేయడానికి, సమాజంలోని మూఢాచారాలను నిర్మూలించి ప్రజల్లో భక్తి శ్రద్ధలను మేల్కొల్పి అజ్ఞాన అంధకారాన్ని తొలగించి ఆత్మస్వరూప జ్ఞానాన్ని కలిగించడానికి సాక్షాత్తు శ్రీ సాయియే తన చరిత్రను తానే స్వయంగా వ్రాసి మనకు ప్రసాదించారు. కనుక శ్రీ సాయి సచ్చరిత్ర ప్రాసాదిక గ్రంథం.
సచ్చరితము సాయి సచ్చరితము పఠించు వారికే శుభ ఫలితము.
అతడు కేవలం నిమిత్త మాత్రుడే. నా కథలను నేనే వ్రాసుకుంటాను. నా కథలను నేనే చెప్పి నా భక్తుల కోరికలను తీరుస్తాను. నా కథలను శ్రవణం చేస్తే, గానం చేస్తే, మననం చేస్తే నా యందు భక్తి కలుగుతుంది, అజ్ఞానం తొలగిపోతుంది. నా లీలలను కథలను భక్తిభావంతో శ్రవణం చేస్తే ప్రాపంచిక విషయాలపై ధ్యాస మాయమవుతుంది. మరలా మరలా శ్రవణం చేస్తే జ్ఞానరత్నాలు లభిస్తాయి అంటారు సాయిబాబా. సాయి ముఖతః జాలువారిన అమృతవాణియే శ్రీ సాయి సచ్చరిత్ర. సూర్యుడు సూర్యుడి కిరణాలు ఎలా అయితే వేరు వేరు కావో అలాగే శ్రీ సాయి శ్రీ సాయి సచ్చరిత్ర కూడా వేరువేరు కాదు. శ్రీ సాయి యొక్క మరో రూపమే శ్రీ సాయి సచ్చరిత్ర. గోవింద రఘునాథ్ ఉరఫ్ అన్నాసాహెబ్ దాబోల్కర్. బాబా వీరిని హేమాడ్ పంత్ అని పిలిచిరి. బాబా అనుమతితో శ్రీ సాయి సచ్చరిత్రను మరాఠీలో రచించారు. హేమాడ్ పంత్ వ్రాసిన మరాఠీ సాయి సచ్చరిత్రను ఆంగ్లంలో ఎన్వి గుణాజీ వ్రాయగా, దానిని తెలుగులో అనువదించిన వారు శ్రీ పత్తి నారాయణరావు గారు. హేమాడ్ పంత్ మరాఠీలో రాసిన సాయి సచ్చరిత్ర గ్రంథాన్ని కుదించి గుణాజీ గారు ఇంగ్లీష్లో వ్రాయడం జరిగింది. అయితే హేమాడ్ పంత్ మరాఠీలో వ్రాసిన సాయి సచ్చరిత్ర గ్రంథాన్ని యథావిధిగా అంటే ఓవి టు ఓవి ఉన్నది ఉన్నట్లుగా తెలుగులోకి అనువదించిన వారు కుమారి మణిగారు. వీరి యొక్క గ్రంథం మనకు షిరిడి సంస్థానంలో కూడా లభిస్తుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ గ్రంథాన్ని పారాయణ చేయండి. ఎందుకంటే హేమాడ్ పంత్ మరాఠీలో వ్రాసిన దానికి యథాతథం ఈ గ్రంథం. సత్ ప్లస్ చరిత్ర సచ్చరిత్ర, సత్యమైన నిత్యమైన చరిత్ర. సత్యమైనది ఒక్క భగవంతుని గురించి తెలుపు చరిత్ర మాత్రమే. సాయిబాబా భగవత్ స్వరూపుడు అనుటతో వారిని గురించి తెలుపునదైన ఈ గ్రంథమునకు సచ్చరిత్ర అని నామకరణం జరిగి ఉన్నదని విశ్వసించవలెను. ఇందులో ఉన్న లీలలు, కథలు, బోధలు బాబా పలుకుల యథార్థత సంతరించుకునటం వలన కూడా ఇది సచ్చరిత్రగా గుర్తింపు కలిగింది. సాయిబాబా దేహంతో ఉండగా ఈ గ్రంథరచన చేయుటకు బాబా అనుమతిని ముందుగా పొంది తనలో ఉన్న అహంకారాది దుర్గుణాలను అన్నాసాహెబ్ దాబోల్కర్ ముందుగానే ప్రక్షాళన చేసుకుని బాబా తన హృదయం నుండి తన చేత కలము పట్టించి వ్రాయించిన గ్రంథమని స్పష్టపరిచిరి. అన్నాసాహెబ్ దాబోల్కర్ ఈ గ్రంథాన్ని కాకతాళీయంగా వ్రాయలేదని, మానవమాత్రుడైన తనకు గోచరమైన బాబా గోధుమ పిండిని ఊరి పొలిమేరల్లో చల్లించి షిరిడీ గ్రామంలోని కలరాజాడ్యం ఊరు పొలిమేర వరకు పారద్రోలిన లీలను స్వయంగా దర్శించుటతో తన మనస్సున బాబా చరిత్ర రాయ సంకల్పం కలిగిందనేది దాబోల్కర్ స్పష్టపరిచారు. అన్నాసాహెబ్ దాబోల్కర్ అనగా హేమాడ్ పంత్ ఈ గ్రంథరచన పంతొమ్మిది వందల ఇరవై మూడులో పూర్తి చేశారు. అనగా గ్రంథం పూర్తగినప్పటికీ బాబా దేహం చాలించి ఐదు సంవత్సరాలు మాత్రం అయింది. అప్పటి నుండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు సాయిలీల మాసపత్రికలో ప్రచురించబడిన ఈ సాయి సచ్చరిత్ర మరాఠీ గ్రంథమును సాయి సంస్థానం పంతొమ్మిది వందల ముప్పైలో ముద్రించి ప్రచురించినది. నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగుకి నవంబర్ ఇరవై ఆరు నాటికి సచ్చరిత్రకు తొంభై నాలుగు వసంతాలు పూర్తవుతాయి. ఈ గ్రంథం ప్రచురణ జరిగేటప్పటికే బాబాను స్వయంగా ఆశ్రయించిన వారైన దాసగణు, లక్ష్మీబాయి షిండే, రేగే, ప్రధాన్ వీరందరూ కూడా జీవించే ఉండిరి. బాబా నుండి లీలన పొందిన ఎందరో భక్తులు జీవించి ఉండగానే శ్రీ సాయి సచ్చరిత్ర బయటికి వచ్చి అందరి దృష్టి దానిపై పడి దాని యథార్థత స్పష్టపరచడం జరిగింది. శ్రీ సాయి శ్రీ సాయి సచ్చరిత్ర కూడా వేరువేరు కాదు. శ్రీ సాయి యొక్క మరో రూపమే శ్రీ సాయి సచ్చరిత్ర.
శ్రీ సచ్చిదానంద పరబ్రహ్మ శ్రీ సాయి రూపంలో అవతరిస్తే శ్రీ సాయి పరమాత్మ తత్వం శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథ రూపంలో వెలిసింది. అందువల్ల బాబా యొక్క వాణిని వారి సజీవ శరీరంగా భక్తులు భావిస్తారు. అందుచేత మన సాయి మందిరంలోని బాబా మూర్తి వలనే వారి ప్రతీక అయిన శ్రీ సాయి సచ్చరిత్ర కూడా పూజ, అర్చనలు, హారతులు, నైవేద్యం స్వీకరించే అర్హత కలిగి ఉంది. శ్రీ సాయి బాబాను ఆరాధించడం, శ్రీ సాయి సచ్చరిత్రను అధ్యయనం, శ్రవణం చేయడం రెండూ ఒక్కటే. ఇది శ్రీ సాయిబాబా యొక్క దివ్యవాక్కు నుండి దొర్లిన ఆణిముత్యాల రాశి. భక్తి జ్ఞానరత్నాలతో నిండి ఉన్న అగాధ సారం. ఇంతటి మహిమాన్వితమైన గ్రంథం మన అన్ని సాయి మందిరాలలో, మనందరి గృహాల్లో తప్పనిసరిగా ఉంచి పూజించవలెను. ఎక్కడైతే శ్రీ సాయి సచ్చరిత్ర నిత్యం పారాయణం, శ్రవణం, మననం జరుగుతుందో అక్కడ షిరిడి క్షేత్రము, ద్వారకామాయి, ధుని, గోదావరి తీర్థము, తులసి బృందావనంతో సహా శ్రీ సాయి కొలువై ఉండి పారాయణ చేసే భక్తుల్ని అనుగ్రహిస్తారు. శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ చేసే గృహంలో, మందిరంలో లక్ష్మి ఎల్లప్పుడూ నివసిస్తూ ఉంటుంది. భక్తితో సప్తాహ పారాయణ చేసిన వారికి ఏది కోరినా అది లభించును. సాయి సచ్చరిత్ర గ్రంథాన్ని శ్రద్ధతో పారాయణ చేసినచో శ్రీ సాయి ప్రీతి చెందును. జ్ఞానము, ధనం, ఐశ్వర్యం, సంతానం, సౌభాగ్యం ఎవరి భావన ఏ విధంగా ఉండి పారాయణ చేస్తారో ఆ విధమైన ఫలం లభిస్తుంది. బివి నరసింహస్వామి గారు మనోవ్యాకులతతో ఉండి దానిని ఎచ్చట పోగొట్టుకునలేక చివరికి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో షిరిడీ చేరి అచ్చట మనస్థిమితమునుంది బాబా తత్వాన్ని ప్రచారం చేయుటకు బాబా పిచ్చుక రూపంలో అనుగ్రహించడంతో పంతొమ్మిది వందల ముప్పై ఆరులోనే షిరిడీ మరియు చుట్టుపక్కల గల వివిధ ప్రదేశాలను తిరిగి బాబాను స్వయంగా దర్శించి అనుభవాలు పొందిన అప్పటి భక్తుల నుండి తానే స్వయంగా సమాచారాన్ని వ్రాతమూలమున సేకరించి అటు తర్వాత దానిని డివోటీస్ ఎక్స్పీరియన్సెస్, భక్తుల అనుభవాలు అనే గ్రంథం పేర మద్రాసు నుండి ఆంగ్లంలో ప్రచురించినారు. సాయి సచ్చరిత్ర లీలలు ఈ గ్రంథమును కూడా ఉండి సచ్చరిత్ర గ్రంథం యొక్క యథార్థతను ఈ పుస్తకం కూడా దృఢపరచుచున్నది. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో Sri ekkirala bharadwaj master గారు కూడా వాడవాడల సాయి తత్వాన్ని తమ ఉపన్యాసాల ద్వారా, తమ గ్రంథాల ద్వారా చాటి చెప్పారు. అందరం సాయి సచ్చరిత్రను పఠించి సాయి కృపకు పాత్రులమవుదాం. సాయినాథ్ మహారాజ్కి జై.
నిరాశలో గాని నిస్తేజములో గాని ఓటమిలో గాని ఒడిదుడుకులలో గాని, ఆ నిరాశలో గాని నిస్తేజములో గాని ఓటమిలో గాని ఒడిదుడుకులలో గాని నీ నామమే మరువనురా ఓ సాయి, నీ పాదము విడువనురా శ్రీ సాయి.